ఏ తమ్ముడు ఎయిటీన్ వంశీకృష్ణ అడుసుమల్లి.
ఎంతండి?
Eighteen one eight.
One eight.
ఇప్పుడు చూసుకో.
ఆగండి.
వంశీ వంశీకృష్ణ
గోపాలకృష్ణ అడుసుమల్లి.
Triple I D.
One eight. Number ఎంత అండి?
పద్దెనిమిది. పద్దెనిమిది వన్ ఎయిట్.
ఇవ్వండి.
వంశీకృష్ణ అడుసుమల్లి.
ఈరోజు ఢిల్లీలో రెండు లార్జ్ మినిస్ట్రీస్ తోటి బిజీగా ఉన్న గవర్నమెంట్ కార్యక్రమాలు ఉన్నా కూడా ఓటు హక్కు, ఓటు విలువ తెలిసిన వ్యక్తులం కాబట్టి ఈరోజు వచ్చి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు వేశాం. దాదాపు మూడు లక్షల నలభై వేల మంది రిజిస్టర్ అయ్యారు.
ఇందులో ఇదంతా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు, విజ్ఞానవంతులు, విద్యావంతులు, తెలివైన వారు, సమాజ దృష్టిని అన్ని కోణాల అన్ని కోణాల నుంచి ఆలోచించగలిగినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి ఎలక్షన్స్ ఇవి. కాబట్టి మీరు అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని అభివృద్ధి ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మాలాంటి వారందరికీ కూడా ఊతమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క గంట సమయాన్ని దయచేసి అందరూ వెచ్చించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు వేసే ఈ ఓటు దాదాపుగా ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఆరు సంవత్సరాలకి ఒక బలం చేకూరుస్తుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.